నిన్నటి టాస్క్లో అదే హోలు పెట్టి దూరి లోపల నుంచి దూరే టాస్క్లో శ్రీజకి అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగానే జరిగిందని చెప్తాను. కింద శ్రీజ ఉంది, పవన్ కళ్యాణ్ కూడా పైనే ఉన్నాడు, అటుపక్కేమో భరణి ఏమో అతను ప్యాంటు పట్టుకొని లాగుతున్నాడు. అక్కడ ఏమంటే తనుజ అరుస్తుంది, మనస్సాక్షి లేకుండా మనుషులైనా మనస్సాక్షి లేకుండా ఎందుకు ప్యాంట్ ప్యాంటు లాగుతున్నా అటుపక్క అరుస్తా ఉంది. ఇక్కడేమో శ్రీజని అమ్మాయి ఎవరు ఫ్లోరా లాగుతా ఉంది. ఈ అమ్మాయి ఆల్రెడీ ఆల్మోస్ట్ శ్రీజ బయట పెట్టేసింది చెయ్యి, కానీ ఎవ్వరు చూడలేదు, ఎవ్వరు పట్టించుకోలేదు. అందరూ వాళ్ళ తనుజ గొడవ పడుతుంది అక్కడే ఉన్నారు, అటు సైడ్ ఉన్నారు కానీ ఇటు సైడ్ అయితే ఎవ్వరు చూడలేదు అసలు. అతనేమో స్టాప్ స్టాప్ అంటాడు, ఇమానుయేల్ ఏమో ఆగండి ఆగండి అంటాడు, ఈ రాము ఏమంటా ఏందని చెప్తారు. ఇక్కడ అందరూ అటుపక్క ఆ గొడవలో ఏంటా అన్నది చూసుకుంటున్నారు కానీ ఇటు సైడ్ ఏమీ పట్టించుకోలేదు. ఇతను ఒకవేళ నాగార్జున సార్కి ఏమన్నా చూపిస్తే అప్పుడు తెలుస్తుంది ఏమో కానీ లేకపోతే తెలియదు అనుకుంటే, ఎందుకంటే అతను కళ్యాణ్ ఒక్కడే వెళ్ళి డ్రాయర్తో డ్రాయర్తోనే పోయి ప్యాంట్ వేసుకున్నాడు అనే విషయం అయితే తెలుస్తుంది. అందుకే అక్కడ తను అరుస్తుంది, మనస్సాక్షి లేకుండా ఎలా చేస్తారు అనేసి అరుస్తా ఉంది. కానీ ఫస్ట్ ఫస్ట్ శ్రీజ అయితే ఇట్లా పెట్టి చేయి పెట్టేసింది. ఆ తర్వాత కళ్యాణ్ కళ్యాణ్ వెళ్ళిపోయాడు. ఆ మూమెంట్లో ఆ గొడవలు అయిపోయింది కానీ ఇటుపక్క అసలు ఎవరు లేరు, ఎవరు పట్టించుకోలేదు. పాపం శ్రీజకి అన్యాయమే జరిగింది. అసలు నాగార్జున గారు వచ్చి ఒకవేళ చూపిస్తారా అంటే కూడా చూపించరనే చెప్తా, ఎందుకంటే అతను నిక్కర్తో వెళ్ళి ప్యాంట్ వేసుకున్నాడు కదా, అందుకనే అది చూపించరని అనుకుంటున్నా.